కలదా అని వెతికా. వెతికితే నూట తొమ్మిది ఉపనిషత్తులు సాక్ష్యం ఇస్తున్నాయి, నాలుగు వేదములు సాక్ష్యం ఇస్తున్నాయి. దేవుడు ఒక్కడే. ఎవరు ఆ దేవుడు? ఎవరు ఆ సృష్టికర్త? ఋగ్వేద సంహిత సాక్ష్యం ఇస్తుంది, శుక్ల యజుర్వేద సంహిత సాక్ష్యం ఇస్తుంది. ఇది వేదం. ఒక్కొక్కరికి నిజమైన వేదము అట్ట ఎలాగుంటుందో కూడా తెలియదు. ఇది వేదం, ఇది రియల్. దాశరథి రంగాచార్యుల వారు తపస్సు సంపన్నుడు. ఆయన దైవ దర్శనం పొంది ఆయన మొట్టమొదటిగా ఋగ్వేద సంహితను మనకు అనుగ్రహించాడు. ఋగ్వేదము మొట్టమొదటిగా భారతదేశాలకు మొట్టమొదటిగా వచ్చిన గ్రంథం ఏమిటంటే ఋగ్వేదము, సామవేదము, యథర్వణ వేదము, అథర్వణ వేదము, నాలుగు వేదాలు నూట తొమ్మిది ఉపనిషత్తులు కలిగిన సారాంశ కలిగిన మన దేశము. ఏ మహనీయుడి గురించి, ఏ మహానుభావుడి గురించి సాక్ష్యం ఇచ్చారో భక్తులు అంటే, నేను ఎవరినైతే తోలనాడానో, ఎవరినైతే హేళనగా మాట్లాడానో, విదేశీ దేవుడు మన స్వదేశం మందు ఇంతమంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు, భగవంతుడు ఉన్నారు, మనకి భక్తికి తక్కువేమిటి అని మూర్ఖత్వముతో ఉన్నాను. ఇప్పటికీ ఉన్నారు చాలామంది. కనీసం మీరైనా గ్రహిస్తారని, కనీసం మీరైనా తెలుసుకుంటారని. ఎవరో గిల్టీలో ఉన్నారు, ఎవరితోనో బలంగా మాట్లాడముంటేనే ఈ అంశం, లేకపోతే నేను సిద్ధం చేసిన అంశం ఇది కాదు. ఎవరో ఇక్కడ ఉన్న వారిలోనే అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే నా పరిస్థితి ఏంటి, నా బతుకేంది అని ఎవరో నా ఎదుటి ఉన్నవారిలో ఈ సందేశం ఉంది, ఈ సందేహం కలదు. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు టర్నింగ్ తిప్పేశాడు. ఇక ఆయన స్వాధీనంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సోదరుడా, సోదరి, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉండి ఈ ప్రాంతానికి వచ్చావో నేను ఒకటి ఎరుగుదును, నువ్వు జీవం కలిగిన దేవుని చేతుల్లోకి వచ్చావు. గట్టిగా చప్పట్లు కొట్టి మహిమపరచు. జీవం కలిగిన దేవుని చేతుల్లోకి వచ్చావు. నీ పరిస్థితి నీకు అర్థం కాకపోవచ్చు. నిన్నే ప్రభు అంటున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితి నీకు అర్థం కాకపోవచ్చు, నీ జీవితము నీకు అర్థం కాకపోవచ్చు. నిన్ను చేసుకున్నవాడు, ఆయన సొత్తుగా మార్చుకున్నవాడు, నీ కోసము ఆయన రక్తమును ప్రణిధనముగా పెట్టినవాడు నజరేయుడైన యేసు ఉన్నాడు. నీ కోసమే ఆయన ఉన్నాడు. నీ జీవితం విలువ నీకు తెలిసిపోవచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే చూపించి మాట్లాడమన్నాడు. ఇది నిజం, ఇది యథార్థమైన సంగతి. నీకోసమే.
నువ్వు అడిగితే ప్రాణం పెట్టాడా? పెట్టాడా? నో. ఇంకనూ పాపులుగా ఉండగానే, ఇంకనూ పాపమనే శాపములో కొట్టుమిట్టాడుతున్న మన మన కోసము ఈరోజు చాలా మందిలో ఒక డౌట్, నా పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయా, నా జీవితం మారుతుందా, నా యాది మారిపోతుందా, నా రోగం నుంచి విడుదల కలుగుతుందా, నా పరిస్థితి మారుతుందా అని ఎంతో కన్నీరే ఒన్నీరుగా ఎక్కులు బట్టి ఏడుస్తూ ఉంటారు. ఈరోజు ఒక నూతన అధ్యాయము మీ జీవితాల్లో ప్రారంభం కాబోతుంది. గట్టిగా నూతన చెప్పండి. నూతన అధ్యాయము ప్రారంభం కాబోతుంది. ఈరోజు ప్రభువు మీతో మాట్లాడమన్న మాట, నువ్వు ఎలాగ ఉన్నావో, ప్రభువుని సనుగుతున్నావేమో, ప్రభు ఉన్నాడా లేదా అనుకుంటున్నావేమో, ఆయన అంటున్నాడు, నేను ఉన్నాను గనుకనే నువ్వు నీ తల్లి గర్భముందు బయటకు వచ్చావురా, వచ్చే. ఇది నా మాట కాదు, గాడ్ ఫాదర్ మాట. కనులిచ్చిన వాడు చూడకుండా ఉందునా, చెవులిచ్చిన వాడు వినకుండా ఉందునా, నోరిచ్చిన వాడు మాట్లాడకుండా ఉందునా? మీ మమ్మీ డాడీ తలతుల్లో నువ్వు ఉన్నావా? మా మమ్మీ ఉన్నావా? మా మమ్మీ డాడీ తలతుల్లో నేను లేను. నువ్వు ఉన్నావా? నువ్వు ఉన్నావా? ఎవరు లేము. పెద్దానా నువ్వు ఉన్నావా? ఓ పెద్దానా నువ్వు ఉన్నావా? ఇక్కడ లేడు ఆయన, సరిహద్దు దాటిపోయాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన చూడండి, పదిహేనో వచనాన్ని చదవండి. మనకి తలంతు కలకక మునుపే ఆయన ఆయన కనులు మనల్ని చూశాయి.
దేవా,
ఆ దేవా ఆ
దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది.
ఆ ఆ
వాటిని రచించిన
మనము రహస్యమందు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేనో వచనం.
నేను రహస్యమందు పుట్టిన వాడు,
ఇది కాదా కావాల్సింది? స్పెల్లింగ్ మిస్టేక్. మరి నేను చెప్పినప్పుడు వినాలి. మరి నేను కంగు తిన్నా అతనికి చెప్పిన రిఫరెన్స్ చెడిపోయిపోయిందని.
నేను రహస్యమందు
నేను రహస్యమందు పుట్టినప్పుడు,
భూమి యొక్క అగాధ స్థలములలో.
అమ్మ ఒక్క మాట నా వైపు తిరగండి. అందరూ అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు ఒక మాట చెప్పండి. ఫస్ట్ తల్లి గర్భంలోనే మనం ఉత్పత్తి అవుతున్నాము. మనకి అమ్మా నాన్న జన్మించిన తల్లిదండ్రులు, అసలు మన నిర్మాణం ఎక్కడ జరుగుతుంది? ఇక్కడ జరుగుతుంది అని కదా అందరూ చేతులు ఎత్తేది అంతే కదా, అవునా కాదా? నేనైతుతా కాదన్నోళ్ళు చేతులు ఎత్తండి, అవునోళ్ళు చేతులు ఎత్తండి, అవునన్నోళ్ళు చేతులు ఎత్తండి. అమ్మా నాన్న గర్భములో మనల్ని వేసడం, మనము అమ్మ నాన్న అంటే అమ్మ కడుపులో మనము పిండముగా ఏర్పడుతున్నాము అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. నిజమే కదా? ఒప్పుకుంటారు కదా? కాదట, కాదట. చూడండి, భూమి కింద అగాధ జలముల కింద మానవుణ్ణి నిర్మాణం జరుగుతుందట. ఎలా జరుగుతుంది? ఒక మనుషుడి నిర్మాణము అమ్మ కడుపులో కాదు, మొట్టమొదటిగా నిర్మాణం జరుగుతుంది. సృష్టి అగాధ జలముల్లో జరుగుతుందట. చూడండి, నేను రహస్యమందు పుట్టినప్పుడు విచిత్రముగా నేను అగాధ జలములలో భూమి అడుగు భాగములో నేను నిర్మాణమైనప్పుడు ఉన్నాయి మాట చదువు.
భూమి యొక్క అగాధ స్థలములో
భూమి యొక్క అగాధ జలములలో విచిత్రముగా నేను నిర్మింపబడిన రాజు.
విచిత్రముగా నిర్మించబడిన
ఆ నాకు కలిగిన ఎముకలలో
నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు.
ఆయనకి మరుగై ఉండలేదంట. సహోదరుడా, గట్టి గట్టి చెప్పు, గట్టిగా స్తోత్రం చెప్పు. ఏమన్నాను? ఆయన నీతో మాట్లాడమన్నాడు కనుక, నీతో మాట్లాడమన్నాడు కనుక ఆయన నిన్ను తల్లి గర్భమందు వేసినవాడు ఆయన. ఆషామాష అనుకున్నావేంటి? తల్లి గర్భమందు పిండముగా వేశాడు నిన్ను. అమ్మా నాన్న తలంతుల్లో నీవు లేవు, నేను లేను. విచిత్రముగా భూమి అగాధ జలముల కింద మనమును నిర్మాణం చేశాడట. నీ పేరేంటి? డేవిడ్. డేవిడ్ అనే వ్యక్తి భూమి మీదకి రావాలి అంటే గాడ్ ఫాదరు జోక్యం చేసుకుంటూ వచ్చాడు. కొట్టు గట్టిగా సపడి కొట్టు, దేవుడు గడ్డి కొట్టు, కొట్టు గట్టిగా. రెండు సరిగ్గా పెరిగింది, బెల్లి సరిగ్గా, బెల్లి సరిగ్గా పెరిగింది.